ట్రెడిషనల్గా మనం ఫాలో అవుతూ ఇందాక మీరు చెప్పారు ఇయర్లీ మనం కడుతూ వస్తున్నాం.
అవును.
ఇయర్లీ కాకుండా ఇతర ఆప్షన్స్ అంటే లాంగ్ టర్మ్ 2 ఇయర్స్కి ఒకసారి కావచ్చు, లేకపోతే 3 ఇయర్స్కి ఒకసారి కావచ్చు, ఇట్లా. ఎందుకంటే మాట మాటకి ఇయర్లీ ఇయర్లీ మనం మర్చిపోవచ్చు, లేకపోతే ఏదైనా జరగవచ్చు. సో ఇలాంటి వాళ్ళకి ఏదైనా లాంగ్ టర్మ్గా ఒకేసారి పే చేసేటువంటి విధానాలు ఏమైనా ఉన్నాయో? అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం.
అంటే ఇప్పుడైతే అంటే థర్డ్ పార్టీ వరకు అయితే ఇప్పుడు కొంచెం గవర్నమెంట్ ఒక లాంగ్ టర్మ్ పాలసీ, అంటే లాంగ్ టర్మ్గానే తీసుకుందాము, థర్డ్ పార్టీ లైబిలిటీ వరకు లాంగ్ టర్మ్గా తీసుకుందాం అనేది అయితే యోచనలో ఉందండి. అది రావచ్చు. బట్ మీ కాంప్రహెన్సివ్ పాలసీలు అయితే మాత్రం రెన్యూబుల్ పాలసీస్ అండి. ఎందుకంటే ఒకేసారి తీసుకోవడానికి కుదరదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మీ కారు ఉందనుకోండి, నెక్స్ట్ ఇయర్ మీరు అమ్మేయాలనుకున్నారనుకో, మీరు ఎందుకు పే చేస్తారు? You don't want to continue with, అంటే మీరు ఒక 5 ఇయర్స్ తీసుకున్నారు, బట్ 2 ఇయర్స్ తర్వాతనే మీరు అమ్మేయాలనుకున్నప్పుడు ఇది మీకు బర్డన్ అవుతుంది కాబట్టి that nobody will show interest. ఎందుకంటే nowadays cars maximum they are using for 5 years, 6 years కాబట్టి nobody go for this long term. But only మనం చూడాల్సింది థర్డ్ పార్టీ లైబిలిటీ వరకే మనం వాళ్ళు లాంగ్ టర్మ్ ఉండాలా వద్దా అనేది చూస్తారు. కానీ బట్ మన వరకు వచ్చేటప్పటికి, మన కార్ వరకు వచ్చేటప్పటికి లాంగ్ టర్మ్గా ఎవరు ఇష్టపడరు. అండ్ ఎవ్రీ ఇయర్ అది మారుతుందండి ప్రీమియం. కార్ వాల్యూ తగ్గిపోతుంది కదా. ఇప్పుడు మీరు ఒక 10 lakhs car తీసుకున్నారనుకోండి, 1 ఇయర్ తర్వాత ఇంకా తగ్గిపోతుంది దానికి డబ్బు.
సో అలా ముందుగానే మనం చేయడానికి లేదు.
డిప్రిసియేషన్ గవర్నమెంట్ ఇంత అని యాక్ట్ ప్రకారం ఉంటుంది. ఆ యాక్ట్ ప్రకారము ఈ మీ కార్ వాల్యూ ఇంత, దీనికి ఇంత ప్రీమియం అనేది మీకు తెలుస్తుంది. ఆ ప్రీమియమ్స్ అనేవి మీకు గ్రాడ్యువల్గా తగ్గుతాయి. మేబీ చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో ఎవ్రీ ఇయర్ ఇంతే కట్టాలా అనుకుంటారు. అట్లా ఏమి ఉండదండి, ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అండ్ మీరు ఇలాంటి ల్యాబ్స్ ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే దాన్ని నో క్లెయిమ్ బోనస్ అంటామండి. నో క్లెయిమ్ బోనస్ అంటే మీరు ఎటువంటి క్లెయిమ్స్ చేయలేదు, అంటే ఇన్సూరెన్స్లు మీరు కడుతున్నారు, కార్కి ఏమీ జరగలేదు, మీరు ఒక్కసారి కూడా క్లెయిమ్ చేయలేదు. సో చేయకపోవడం వల్ల ఇన్సూరెన్స్ కంపెనీ మీకు బోనస్ ఇస్తుంది. ఆ బోనస్లన్నీ మిస్ అవుతారు, ఎందుకంటే మీరు పాలసీని పర్టికులర్గా కంటిన్యూస్గా కట్టలేదు కాబట్టి. ఇలాంటి బెనిఫిట్స్ కూడా పోతాయి.
అసలు పాలసీ కట్టకపోవడానికి గల కారణాలు?
కట్టకపోవడానికి కారణాలంటే ఇదేనండి. అంటే కొంతమంది ఇంటెన్షనల్గా చేస్తారు, కొంతమంది అన్ఇంటెన్షనల్గా చేస్తారు. బట్ ఇంటెన్షనల్గా చేసే వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే అన్ఇంటెన్షనల్గా మర్చిపోవడానికైతే ఇటువంటి సందర్భాలు ఏమీ లేవు. ఎందుకంటే వాళ్ళు మీకు కంటిన్యూస్గా కాల్ చేస్తారు. But after certain period policy lapse అయిన తర్వాత ఇంక మీకు ఎవరు కాల్ చేయరు, ఇంకా మీరే మీరు ఇనిషియేటివ్ తీసుకొని మీరే కట్టాల్సి ఉంటుంది. So you have to remember and pay that. Maybe ఒక సర్టెన్ పీరియడ్ వరకు they will, అంటే ల్యాప్స్ అవ్వక ముందు వరకు they will call you and tell you, sir మీది ల్యాప్స్ అయిపోయింది, మీరు అంటే మీది డ్యూ డేట్ వచ్చేసింది. డ్యూ డేట్ అంటే మీరు ఫిబ్రవరిలో స్టార్ట్ చేశారంటే మళ్ళీ ఫిబ్రవరి అదే డేట్కి మీకు కాల్ అనేది ఒక 3 days before, 4 days before ముందే మీకు వాళ్ళు రిమైండ్ చేస్తారు. అది ఎప్పటి వరకు జరుగుతుంది? గ్రేస్ పీరియడ్ వరకు జరుగుతుంది.
ఆఫ్టర్ గ్రేస్ పీరియడ్ వాళ్ళు ఇంకా కాల్ చేయరు.
వాళ్ళు ఇక మీకు కాల్ చేయరు, ఎందుకంటే they got to know you are doing intentionally.
ఎందుకంటే ఇక మీకు గుర్తు చేసినా మీరు కట్టడం లేదంటే మీనింగ్ ఏంటి? You are not intentional, you are not intention to paying the premiums.
అవును,
ఎందుకంటే మేబీ మీరు అది కార్ అమ్మేసే ఉద్దేశంలో మీరు ఉండొచ్చు, అందుకనే మీరు ప్రీమియం కట్టట్లేదేమో.
that might be one of the reason.
That might be మీరు దాన్ని సెల్ ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నారు. సో ఇంకెందుకులే కట్టడం, సేల్కి పెట్టేస్తున్నాం కదా అనే మీరు ఒక ఉద్దేశంలో ఉండొచ్చు.
లేదు, కాలం చెల్లిన వాహనాలు కూడా ఉంటాయి,
ఇక చాలా రోజులు అయిపోయింది అంటే ఓల్డ్ అయిపోయింది, ఇంకా దీనికి ఎందుకులే, ఇక ప్రీమియం అవసరం లేదు. కొత్త కార్లకు చాలా వరకు కడతారండి, కడతారు, కొత్త వెహికల్స్కి కడతారు.
కడతారు,
ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇక అది వాళ్ళు కట్టడం అనేది తగ్గిస్తారు. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళకి పేమెంట్ ఇది ఎందుకు ఒక వేస్ట్, ఒక ఖర్చులాగా కనపడుతుంది. మేబీ ఫైనాన్షియల్గా వాళ్ళు they feel it is not important, ఇంకా దీనికన్నా ఇంపార్టెంట్ ఫైనాన్షియల్ ఏమైనా పేమెంట్స్ ఏమైనా ఉన్నాయేమో అని వాళ్ళు, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళు కట్టకపోవచ్చు. సో కట్టకపోవడానికి అయితే ఇవే రీజన్స్ అండి. వాళ్ళు సెల్ ఆఫ్ చేయొచ్చు, లేదు అంటే వాళ్ళు ఓల్డ్ కార్ అయిపోవచ్చు, లేకపోతే వాళ్ళకి ఫైనాన్షియల్గా ఇష్యూస్ వచ్చి వాళ్ళు కట్టకపోవచ్చు.
అయిపోవచ్చు.
బట్ the thing ఏంటంటే ఈ at least third party liability వరకైనా కవర్ చేసుకొని ప్రొటెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, తక్కువ ప్రీమియంతోనే అయిపోతుంది వాళ్ళకి.
అది అవసరం, ఎందుకంటే దాని వాళ్ళు రోడ్డు మీద.
అది అవసరం, యాక్ట్ ప్రకారము అవసరం అండి.
Right,
but ఎవరైతే ఇంకా నేను కారు ఉంచుకుంటాను ఇంకొక 7 years వరకు ఉంటానంటే వాళ్ళందరూ please pay that on time. మీరు కార్ తీసి బయటకు తీసుకొస్తున్నారు అంటేనే risk is there.
yes,
Without insurance you are taking the car out from the, it is mandatory because you cannot imagine what will happen for the once you come out on the roads.
it is mandatory come on the road.
ఎవరైనా ఆపొచ్చు కదా, ఆపి మీ పేపర్స్ అన్నీ చెక్ చేయొచ్చు,
ఏమి జరగకపోయినా కూడా అట్లీస్ట్ ఈ పాసిబిలిటీ అయితే ఉంది కదా.
ఈ పాసిబిలిటీ అయితే ఉంది కాబట్టి.
రైట్ రైట్,
సో దీంట్లో తప్పించుకోవడానికి అయితే ఏమీ లేదు ఇప్పుడు నౌ డేస్, ఎందుకంటే ఇయర్ టు ఇయర్ ఎక్కువ చెకింగ్స్ అనేవి అవుతున్నాయి కదండి.
ఏం లేదు. Yeah,
అప్పట్లో చెకింగ్స్ మేబీ లేకపోవచ్చు కానీ but nowadays frequent checkings are there. So why we should pay the penalties and all, especially in metro cities.
especially in metro cities. Right right.
Yeah,
Madhavi Reddy గారు, వెహికల్ insurance గురించి, వెహికల్ యాక్ట్ గురించి చాలా చక్కని విషయాలు మా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలండి. Thank you.
thank you.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.